నమస్కారం, నేను మీ రాజశేఖర రెడ్డి అడ్వకేట్. ఎస్సీ ఎస్టీ కేసుకు సంబంధించి మనలో చాలా మందికి ఉన్న సందేహాల్ని ఇటీవల తెలంగాణ హైకోర్టు తానిచ్చిన ఒక తీర్పు ద్వారా నివృత్తి చేయడం జరిగింది. అదేంటి అంటే, ఇద్దరు భార్యాభర్తలు, భర్త ఎస్సీ, భార్య అగ్రకులస్తురాలు, ఇద్దరి మధ్యలో వివాదం తలెత్తింది. వాళ్ళు వాట్సాప్ చాట్లో ఒకరినొకరు దూషించుకుంటూ అప్- అందులో భార్య భర్తని కులం పేరుతో దూషించడం జరిగింది. అప్పుడు భర్త ఆ వాట్సాప్ మెసేజ్ తీసుకెళ్ళి స్టేషన్లో వాళ్ళ భార్యపై ఎస్సీ ఎస్టీ కింద, ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కింద కేసు నమోదు చేయడం జరిగింది. దీనికి సంబంధించి తెలంగాణ హైకోర్టులో ఎలాంటి తీర్పు ఇవ్వడం జరిగిందంటే, ఇది కేవలం వాట్సాప్ మెసేజ్ ద్వారా పర్సనల్గానే కుల వివక్ష, కుల దూషణ జరిగింది కాబట్టి, అది అందరి ముందు అవమానించడం కాదు కాబట్టి ఇక్కడ ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసు చెల్లదు అని చెప్పి ఆ కేసుని కొట్టివేయడం జరిగింది. దీన్ని బట్టి మనకు ఏమర్థమవుతుంది ఏమర్థమవుతుందంటే ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసు ప్రకారం ఒక వ్యక్తి ఎస్సీని కానీ ఎస్టీని కానీ అవమానించడమే లక్ష్యంగా అందరి ముందు కులం పేరుతో దూషిస్తే మాత్రమే అతనిపైన ఎస్సీ ఎస్టీ కేసు నమోదు చేయొచ్చు తప్ప, పర్సనల్గా వాట్సాప్ చాట్ ద్వారానో లేదా ఫోన్ కాల్ ద్వారానో ఈమెయిల్ ద్వారానో లేదా నాలుగు గోడల మధ్య పర్సనల్గా ఎవరు లేనప్పుడు డైరెక్ట్గానో లేదా ఆ వ్యక్తి గురించి మూడో వ్యక్తితో ఫోన్ ద్వారా కానీ వాట్సాప్ ద్వారా కానీ కులం పేరుతో దూషిస్తే అది ఎస్సీ ఎస్టీ యాక్ట్ కింద రాదు. ఆ యాక్ట్ కింద అతని పైన కేసు నమోదు చేయలేము. సో ఈ విషయం క్లియర్గా గుర్తుంచుకోండి. న్యాయమేవ జయతే. జై హింద్.